హాయ్ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ నేను చూపించబోయే ఎక్విప్మెంట్ ఇదేని ఇదే నేను చెప్పేది ఫార్టీ ఏసీలతో సమానం అని చెప్పేసి అన్నాను. సో ఎందుకు అన్నాను అనేది మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ మిషన్ గురించి అయితే తెలుసుకుందాం. ఇలాంటి వాతావరణంలోనే ఇది ఎందుకు పెడతారు అనేది కూడా మీకు ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే దీన్ని బాడీ, టోటల్ బాడీ ఏ విధంగా ఉంటుంది, ఈ బ్లోయర్ యొక్క బాడీ ఎలా నిర్మించబడుతుంది అనేది అయితే మీకు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు ఇది చూడొచ్చు, ఒక పార్టీ ఫ్యామిలీ కూడా స్టే చేయొచ్చు, అంత పెద్దగా అయితే విస్తీర్ణంతో ఇది నిర్మించబడింది. సో దీంట్లో మనకి బ్లోయర్ ఉంటుంది. దీనివల్ల ఏంటంటే మనకి ఎయిర్ ఎఫిషియన్సీ అనేది ఒక్కసారిగా హాల్లోకి పోతుందన్నమాట. సో దీని దీనికంటే ముందు ఒక విషయం చెప్పాలి, ఎందుకంటే ఇది ఫార్టీ ఏసీలతో సమానం అని ఎందుకన్నాను అంటే ఈ బ్లోయర్లో మేము వర్క్ చేసేటప్పుడు ఎంత కెపాసిటీ అనేది దీని మీద ప్రత్యేకించి డిజైన్ చేసి ఉంటుంది. ఫార్టీ టీఆర్, సిక్స్టీ టీఆర్ అని డిజైన్ చేసి ఉంటుంది అనమాట. సో లోపల మీరు చూడొచ్చు, స్టార్టింగ్ నుంచి ఒక బ్లోయరు ఎలా ఉంటుంది అనేది మీకు ఇప్పుడు క్లియర్గా అయితే ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలాంటి చిన్న చిన్న బ్లోయరే మనకి చాలా ఎక్కువగా air conditioning మనకి ఉత్పత్తి చేసేటప్పుడు ఇంత పెద్దది ఫార్టీ ఏసీలతో ఎందుకు చేయదు అని నేను అడుగుతున్నాను. సో ఇది మీకైతే క్లుప్తంగా చూపిస్తా. ఇది ట్యాంకు, వాటర్ ట్యాంక్ అనమాట. ఈ వాటర్ ట్యాంక్ని మనము చిల్లింగ్ చేస్తాం, విత్ కాయిల్తో మనం చిల్లింగ్ అనేది స్టార్ట్ చేస్తాం అనమాట. వన్స్ చిల్ అయిన తర్వాత వాటర్ ప్యాడల మీద పడితే ఈ బ్లోయర్ ఏం చేస్తుందంటే ప్యాడల్ గుండా, అంటే ప్యాడ్ మీద ఏదైతే వాటర్ పడిందో కూలింగ్ వాటరు, దాన్ని ఈ ఈ హోల్ ఉంది కదా, నేను బ్యాక్ సైడ్ నుంచి కూడా చూపిస్తాను. ఈ హోల్ నుంచి డైరెక్ట్గా హాల్లో హాల్లోకి వెళ్ళే టైపుగా నిర్మించారు అనమాట. ఈ బ్లోయర్ చూడొచ్చు మీరు, చాలా హెవీ ఎక్విప్మెంట్ అనమాట. మధ్యలో ఇలా మనం క్లాత్ సిస్టమ్ పెడతాం, అంటే గాలి అనేది అటు ఇటు వెళ్ళకుండా ఉండటానికి, అట్ the same time డైరెక్ట్గా హాల్లోకి ప్రవేశించడానికి ఇలా క్లాత్ సిస్టమ్ అనేది మధ్యలో ఏర్పాటు చేయబడుతుంది. మీకు లోపల నుంచి ఏదైతే హోల్ చూపించానో ఆ హోల్ అంటే అదే మన ఒక సర్కిల్ అంటే సారీ రెక్టాంగిల్లో మీకు ఒకసారి చూపించాను కదా, అది బ్యాక్ సైడ్ నుంచి అయితే డైరెక్ట్గా హాల్లోకి వెళ్తుంది. మీకు ఇప్పుడు ఆ బ్యాక్ సైడ్ నుంచి వెళ్ళే వే కూడా మీకు చూపిస్తా, అంటే అంత ఖచ్చితంగా చూపించలేను, కాకపోతే ఇదిగో ఈ హోల్ ఉంది కదా, ఈ హోల్ నుంచి డైరెక్ట్గా హాల్లోకి వెళ్తుంది. ఎంత లెంత్ అయినా మనం పెట్టుకోవచ్చు. ఇదైతే మనం టోటల్గా ట్యాంక్ లోపల నీళ్లు పెట్టి ప్యాడ్ మీద పడటానికి మాత్రమే ఈ ట్యాంక్ అనేది ఉపయోగిస్తాం. ఇప్పుడే రీసెంట్గా మెల్లమెల్లగా చేస్తున్నాం వర్క్ అనేది. సో ఇది పాతది, ఇది ఇప్పుడు కొత్తగా ఇన్స్టాల్ చేస్తున్నాం పెద్దది. సో మీరు ఈ బ్లోయర్ని అయితే గమనించవచ్చు ఎంత పెద్దగా ఉందనేది.
ఈ బ్లోయర్ ఒక్కసారిగా రన్ అయ్యేటప్పుడు ఏ విధమైనటువంటి గాలి వస్తుంది అనేది మీకు చూపిస్తా ఫ్రెండ్స్. ఇది తర్వాత నెక్స్ట్ డే అంటే డే బై డే చేస్తున్నాం వర్క్. సో నెక్స్ట్ డే అయితే ఇలాగా హనీ కోంబో ప్యాడ్స్ అంటారు దీన్ని. ఈ ప్యాడ్స్ అనేవి కావాల్సిన ప్లేస్లో అయితే పర్టికులర్గా డిజైన్ చేసి అయితే పెట్టాము. సో దీనివల్ల ఏంటంటే మనకి చిల్లింగ్ కండిషన్లో ఉన్నటువంటి వాటరు ఈ హనీ కోంబో ప్యాడ్స్ మీద పడుతుంది. సో పడంగానే మనం ఎప్పుడైతే కూలర్ ఆన్ చేస్తామో ఈ బ్లోయర్ ఆన్ చేసేటప్పుడు చాలా కూలింగ్ అయినటువంటి వాటరు, వాటర్ మధ్యలో ఉన్నటువంటి ఎయిర్ డైరెక్ట్గా హాల్లోకి అయితే వెళ్తుంది. చూసారు కదా, దీని బేరింగ్ కూడా చాలా పెద్దగా ఉంటాయి. ఈ గ్రీజ్ క్యాప్ ఉంటుంది. ఎప్పుడైనా మనం బేరింగ్స్ ఏమైనా డ్యామేజ్ అయితే గ్రీజ్ క్యాప్ ఓపెన్ చేసి కొట్టాలి గ్రీజు. ఇది స్టార్టర్ ఫ్రెండ్స్, ఇదైతే మీరు ఆల్రెడీ చూసే ఉంటారు, దీనికి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు, ఓకేనా. ఈ స్టార్టర్ ఈ బ్లోయర్ మోటార్ని తిప్పటానికి ఉపయోగించే ఎక్విప్మెంట్ అనమాట. సో ఇది నార్మల్ మోడల్లే, రెగ్యులర్గా చూసిందని చూస్తారా. దీనికంటే ఇంకా లేటెస్ట్ మోడల్స్ అయితే మనకి మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. సో నెక్స్ట్ దీనికి కావాల్సిన లగ్స్ అన్నీ ప్రిపేర్ చేశాను. సో టెర్మినల్స్కి మనం లగ్లో యూజ్ చేయాలి కనుక. సో ఫైనల్గా అయితే ఈ విధంగా అయితే నేను పెట్టడం జరిగింది. సైడ్లో మనకి చిన్నది చిన్న ఎంసీబీ బాక్స్ ఉంది కదా, ఇదేంటంటే కూలింగ్ వాటర్ని ప్యాడ్ మీద వేయటానికి, పెద్దది వచ్చేసి ఆ బ్లోయర్ని తిప్పటానికి ఉపయోగిస్తాం. నెక్స్ట్ వీడియో అయితే మనకి పార్ట్ టూలో అయితే అందుబాటులో ఉంటుంది. Thank you for watching, keep watching.